యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satyavakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో శ్యామ్ కిషోర్ భక్తులకు విజ్ఞప్తి. శ్యామ్ కిషోర్ కనిపించటం లేదు. కరోనా ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుండి శ్యామ్ కిషోర్ కనిపించట్లేదు. ఈ కరోనా రాకమునుపు శ్యామ్ కిషోరు కొన్ని వీడియోస్ యూట్యూబ్లలో వచ్చాయి. వావ్ అనుకుంటూ అటు ఇటు తిరగటము, స్క్రీన్ మీద పట్టుకుంటే స్వస్థత అనటము, ఫ్ అని ఊదితే స్వస్థత జరిగినాదనటము, క్యాన్సర్ పోయినాదనటము, ఇవన్నీ కూడా జరిగినాయి. ఎప్పుడైతే కరోనా వచ్చిందో శ్యామ్ కిషోర్ కనిపించట్లేదు. దయచేసి ఎవరైనా సరే శ్యామ్ కిషోర్ గిన కనపడితే David Paul అడిగాడని చెప్పండి, లేదంటే కరోనా పిలుస్తుందని చెప్పండి. ఆపిల్ పండు 500 రూపాయలు. ఇప్పుడు శ్యామ్ కిషోర్ బాబా, మీ బాబా శ్యామ్ కిషోర్ భక్తులారా, మీరు యేసు ప్రభు వారికి భక్తులు కాదు, మీ బాబా శ్యామ్ కిషోర్ బ్రహ్మానందానికి భక్తులు. మీ బ్రహ్మానందము, బ్రహ్మానందం అంటే అర్థము ఇది ఫిల్తీ లాంగ్వేజ్ కాదు. బ్రహ్మానందం అంటే సంతోషకరమైనటువంటి వ్యక్తి అని అర్థం. ఈ శ్యామ్ కిషోరు భక్తులకు అడుగుతున్న 1000 రూపాయలు అమ్మాడు కదా మీ బాబా ఆయిల్ డబ్బా, అభిషేకపు తైలము. ఇప్పుడు ఆ అభిషేక తైలము ఏ స్వస్థత జరుగుతుందో అడగండి. కరోనాను స్వస్థపరుస్తుందా? కరోనా వ్యాధికి పనిచేస్తుందా? ఒకవేళ క్యాన్సర్ వ్యాధికి బాగు చేసిన ఆయిలు, ఎయిడ్స్ వ్యాధికి బాగు చేసిన ఆయిలు, జ్వరానికి పనిచేసిన ఆయిలు, ఆ ఆయిల్ పూసుకుంటే అన్ని రోగాలు నయమైనప్పుడు ఈ కరోనా కూడా నయం కావాలి. అంటే ఈ కరోనా నయము కాలేదంటే ఈ శ్యామ్ కిషోర్ అమ్మినటువంటి ఆయిల్లో శక్తి లేదు. దయచేసి గమనించండి, శ్యామ్ కిషోర్ ఇప్పుడు బయటికి రానే రాడు. కరోనా పోయే వరకు బయటికి రాడు. ఒకవేళ గిన శ్యామ్ కిషోర్ దగ్గర ఎటువంటి శక్తి ఉన్నా, స్వస్థత వరం ఉన్నా, శ్యామ్ కిషోర్ నా వీడియోకి, David Paul అనబడిన వ్యక్తి మాట్లాడిన వీడియోకి రెస్పాండ్ అయ్యి దీనికి వీడియో పెట్టమని అడగండి. పెట్టడండి. ఎందుకంటే శ్యామ్ కిషోర్ బండారం అంతా బయటపడింది. శ్యామ్ కిషోర్ బాప్తీసం పొందలేదు. అడగండి. నేను 5 వీడియోస్ పెట్టండి, శ్యామ్ కిషోర్ బాప్తీసం పొందలేదు. బాప్తీసం పొందకుండా సేవ చేసే వ్యక్తి శ్యామ్ కిషోరు. శ్యామ్ కిషోర్ దగ్గర ఎటువంటి స్వస్థత వరము లేదు అని నేను చెప్పాను. శ్యామ్ కిషోర్ని అడుగుతున్నా, బ్రదర్ శ్యామ్ కిషోర్, నిజంగా నీకు ధైర్యం ఉంటే, నీ దగ్గర స్వస్థత వరం ఉంటే కరోనా వ్యాధి గల వాడిని ఒక్కరిని స్వస్థపరచుము. అసలు నువ్వు కనిపించట్లేదు 15 రోజుల నుంచి.
అంతకు మునుపు రోజు కనిపించేవాడివి ఎప్పుడైతే కరోనా వచ్చిందో నువ్వు కనిపించకుండా మాయలు చేసి వేల కోట్ల రూపాయలు సంపాదించాడండి ఈ పగటి వేషగాడు. వేల కోట్ల రూపాయలు, 1000 రూపాయలు నూనె డబ్బా అమ్మేవాడు 500 రూపాయలు ఆపిల్ పండు అమ్మేవాడండి. ఆ ఆపిల్ పండు తింటే పిల్లలు పుడతారంట. చనిపోయిన వాళ్ళని లేపినటువంటి ఈ శ్యామ్ కిషోరు కరోనా వ్యాధి గల వాడిని స్వస్థపరచమనండి. దయచేసి జేసీఎన్ఎం భక్తుల్లారా, మీ బాబా ఎక్కడున్నాడో ఎతికి పట్టుకోండి. అసలు ఉన్నాడా, పారిపోయిండా? కరోనా దెబ్బకు పారిపోయినటువంటి శ్యామ్ కిషోర్ ఎందుకు పారిపోయాడంటే కరోనా ప్రజలను కాదు భయపించేది, ఈ దొంగ బాబాలను భయపిస్తుంది కరోనా. కరోనా దెబ్బకి దొంగ బాబాలు బయటికి రాలేక, స్వస్థపరచలేక ప్రజల ముందు సిగ్గుతో తలదించుకొని ఇళ్లల్లో పడుకున్నటువంటి వీళ్ళు. ఒకప్పుడు స్వస్థతలన్నీ ఎగిరిండ్రు రోడ్లమ్మటి, ఒక్కడు కనిపించట్లేదండి. వీళ్ళు బయటకు వస్తే పోలీసు వాళ్ళు లాఠీ కర్రలతోటి ఇరిగేదా కొడతారు. అందుకని శ్యామ్ కిషోర్ బయటికి రావట్లేదు. దయచేసి శ్యామ్ కిషోర్ని ఇప్పుడైనా మీరు వదిలేయండి. శ్యామ్ కిషోర్ని వెంబడిస్తారంటే శ్యామ్ కిషోర్ తోటి చక్కగా నరకానికి వెళ్ళండి. మీ బాబా శ్యామ్ కిషోర్ బాబా కోసము దేవుడు పాతాళ లోకంలో అగ్ని గంధకాలను తయారు చేశాడు. దానితోటి కూడా మీరు కూడా వెళ్ళి ఏడ్చండి, చనిపోండి. లేదు పరలోకం కావాలంటే మీ బాబా శ్యామ్ కిషోర్ను వదిలేసి బైబిల్లో ఉన్న సత్యాన్ని తెలుసుకోవాలని మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. అందరికీ వందనములు, శుభములు.